<smart> i <noise> ఐక్యాల మండల విఘ్నేశ్వర ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్కు చెందిన ఫోటోగ్రాఫర్ లింగస్వామి పుట్టపాక గ్రామంలో సారీ శర్మని ఫంక్షన్ కి ఫోటోలు తీయడానికి వెళ్లినప్పుడు అదే గ్రామానికి ఫంక్షన్ కు వచ్చిన వారు తమ మొబైల్ ఫోన్ ఇచ్చి ఫోటో తీయమన్నారు వారి మొబైల్తో పాటు ఫోటో తీయలేదని లింగస్వామి ఫోటోగ్రాఫర్ పై దాడి చేయడం జరిగింది ఆ దాడిని ఖండిస్తూ బస్టాండ్ నుండి గాంధీ బొమ్మ శివాజీ బొమ్మ మీదుగా ఫోటోగ్రాఫర్ అందరూ రాష్ట వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా ఖండిస్తూ ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని సెల్ ఫోన్లో ఫోటో తీసుడు మా పని కాదని ఫోటోగ్రాఫర్ ఐక్యత లాలి అంటూ నినాదం చేశారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తాల సురేష్ కోశాధికారి రాజేందర్ ఉపాధ్యక్షుడు శేఖర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ మరియు కార్యవర్గ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు గొడవైంది ఆ సారి ఫంక్షన్లో ఎవరు ఏమిస్తున్నారు ఏ మూమెంట్ ఉంది ఆ మూమెంట్లు క్యాప్చర్ చేయడానికి మేము ఉన్నాం ఎందుకంటే మీ సెలిఫోన్లో మేము తీయడం వల్ల ఆ ఇంపార్టెంట్ మూమెంట్స్ మేము మిస్ అవుతామనే ఉద్దేశం కొద్ది మా ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్లు తీయకపోతుంటే వారిపైన భౌతికంగా దాడి చేశారు దానికి నిరసనగా ఇలా మేము చేస్తున్నాం ఇంకోసారి ఎప్పుడు కూడా మా ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్లు ఎప్పుడైనా కూడా మేము పట్టుకున్న ఆర్డర్కి మా కెమెరాలతో మేమే ఫోటో కానీ వీడియో కానీ తీస్తాం తప్ప సెలిఫోన్లతో తీయమని మేము ఖండిస్తున్నాం ఇంతవరకు కూడా తీయము మేము ఇక ఫోటోగ్రాఫర్ ఐక్యత ఫోటోగ్రఫర్ ఐక్యత